Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మానవ మెదడు 100 న్యూరాన్స్తో కలిగి ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇది ఒకదానితో మరొకటి కలిసి అనుసంధానమయ్యి మెదడులో మనం ఉత్పత్తి చేసే ప్రతి ఆలోచన సరళిని నాడీ వ్యవస్థ ఉత్పత్తి చేస్తుంది. మనం పదే పదే ఏదైనా ఆలోచనని అనుసరిస్తే అది మెదడులో అచ్చు గుద్దినట్టు ఏర్పడుతుంది. న్యూరోప్లాస్టిసిటీ అని పిలువబడే ఈ ప్రక్రియ ఏంటంటే పరిస్థితులు లేదా వాతావరణంలో మార్పులు ప్రతిస్పందనగా కొత్త నాడీ అనుసంధానాలను ఏర్పరచడం ద్వారా మనస్సు తనకు తాను పునర్నిర్మించుకుని సామర్థ్యాన్ని ఏర్పడుకుంటుంది. మీ మెదడులో ఒకే నాడీ వలయం బలంగా ముద్రించినప్పుడు ఆ సంబంధిత ఆలోచన సరళి మనస్సుకు సులభంగా వస్తుంది. తద్వారా దానిని కండిషనింగ్ చేస్తుంది. అందుకే మనం ఆలోచించే ఆలోచనలు కానీ, మాట్లాడే మాటలు కానీ, వినేవి ఏమైనా సరే జాగ్రత్తగా చూసుకొని తీరాలి. మీకు తెలుసో లేదో, మీరు ఏ సమయంలో విన్నా మీకు అంతగా గుర్తుండదు, కానీ ఉదయాన్నే విన్నవి ఆ రోజు మొత్తం గుర్తుంటాయి. విచిత్రం ఏమిటంటే కొంతమందికి వారం వరకు గుర్తుంటాయి. ఎందుకంటే ఆ సమయం మీ మనసు ప్రశాంతంగా ఉండే సమయం. కాన్షియస్ మైండ్ అనేది చాలా లో స్టేజ్లో ఉంటుంది. ఆలోచన సాంద్రత తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఉదయాన్నే పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఖచ్చితంగా విని తీరితే కొద్ది రోజులకే మన జీవితంలో మార్పులు రావటం చోటు చేసుకుంటాయి. ఉదయాన్నే ఎఫర్మేషన్స్ వినడం వల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు. మీ నిర్ణయం తీసుకోవడంలో కూడా ఎఫర్మేషన్స్ సహాయపడతాయి. పదే పదే మన గురించి మనం ఏదైతే అనుకుంటామో అలాగే తయారవుతాము. మనం ఏం మాట్లాడుతామో అదే మన subconscious mind యాక్సెప్ట్ చేసి అది నిజమయ్యేలా చేస్తుంది.
మన గురించి మనం ఏమనుకుని చెప్తుంటామో దానిని ఎఫర్మేషన్స్ అంటాము. అది నెగిటివ్ అవ్వని, పాజిటివ్ అవ్వని. ఎఫర్మేషన్స్ అనేవి జీవితంలో మార్పులు రావటానికి సహాయపడతాయి. ప్రతిరోజు చేస్తూ ఉంటే ఇంకా మీరు పని చేయక్కర్లేదు. మీ మెదడు మీతో పని చేయించుకుని వెళ్ళిపోతుంది. ఎనలేని ఆత్మవిశ్వాసాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. మనకు సంతోషం ఎలా దగ్గర అవుతుంది అంటే మనం చేసే చిన్న చిన్న మంచి పనుల వలన మార్పు, అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఈ వీడియో చెప్పే ఎఫర్మేషన్స్ని ఎక్కువ రోజులు అవసరం లేదు. సైంటిఫిక్గా 21 days చేస్తే అది మనలో ఒక్కటై గుర్తుంటుందనే ప్రూవ్ అయింది. మీరే కానీ మనసు పెట్టి చేస్తే అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకోవచ్చు. మీరు ఆనందంగా, సంతోషంగా ఉండొచ్చు. మీ మైండ్ సెట్ పూర్తిగా మారుతుంది. ఎనలేని ఆత్మవిశ్వాసం మీ సొంతమవుతుంది. మీ యాటిట్యూడ్లో కూడా తేడాలు కనిపిస్తాయి. మీలో ఉన్న నెగిటివ్ ఫీలింగ్, డిప్రెషన్స్ అన్నీ పోతాయి. ఆఫ్టర్ 21 days తర్వాత మీలో మార్పులు గమనిస్తారు. మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మన జీవితంలో సవాలును ఎదుర్కొనే చెట్టు దొరుకుతుంది. విచిత్రం ఏంటంటే అందరూ సంతోషంగా ఉండాలి అనుకుంటారు. కానీ సంతోషంగా ఉండాలి అంటే ఏమి చేయాలో వారికి తెలీదు. సంతోషంగా ఉండాలి అంటే మీ మనసులోకి పంపించేది జాగ్రత్తగా పరిశీలిస్తే మీకు సంతోషం దొరుకుతుంది. మీరు ఒక విషయం గుర్తించాలి. సంపాదన వేరు, సంతోషం వేరు. సంతోషాన్ని ధనంతో కొనలేము. కానీ సంతోషాన్ని ధనం లేకుండానే సంపాదించవచ్చు. మన మనస్సులోనికి పంపే ఆలోచనల మీద నిర్మించబడుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ని మీరు మార్చుకోవాలి అంటే ప్రతిరోజు ఉదయం ఎఫర్మేషన్స్ని జపించాల్సిందే. అయితే ఎఫర్మేషన్స్ చేసే ముందు ఏదో కంగారు కంగారుగా చేయకండి. ప్రశాంతంగా ఉండి లోతైన శ్వాసను తీసుకుని శ్వాసను మెల్లగా వదిలిన తర్వాత ఆ ఎఫర్మేషన్ని మంచి భావాలతో దాన్ని జపించండి. ఎన్నో అధ్యయనాలు కూడా వెల్లడైంది అఫర్మేషన్స్ జీవితంలో మార్పులు తెస్తాయి అని. అయితే ఇంకా మనం ఎఫర్మేషన్స్లోకి వెళ్ళిపోదాం.
నేను చెప్పే ఎఫర్మేషన్స్ని వాటితో ఫీలింగ్స్ యాడ్ చేసి నేను చెప్పాక మీరు కూడా మీ మనసులో అనుకోండి, లేదా నేను చెప్పే వాటిని వినండి. అవి మీ లైఫ్లో జరిగినట్టుగా అనుకోండి. సంపాదన నా జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. నేను నా డబ్బు లక్ష్యాలను చేరుకోగలను మరియు వాటిని అధిగమించగలను. నా జీవితంలోకి ఏదైనా ఊహించని డబ్బు వస్తే అటువంటి డబ్బుకు ఎల్లప్పుడూ నేను స్వాగతం చెప్తాను. నేను ఊహించని మరియు ఊహించని మార్గాలలో డబ్బు నా దగ్గరకు వస్తుంది. నేను డబ్బు సంపాదించకుండా నన్ను ఎవరూ ఆపలేరు. నన్ను నేను ఆపుకోలేను. సంపద వస్తుందని నాకు తెలుసు. నేను దానిని అంగీకరిస్తున్నాను. నా జీవితం సమృద్ధిగా అవకాశాలతో నిండి ఉంది. నేను నా ఆర్థిక కలలకు కట్టుబడి ఉన్నాను. నేను ప్రస్తుతమే, ఈ క్షణమే డబ్బుని ఆకర్షిస్తున్నాను. నేను డబ్బు మ్యాగ్నెట్ని, కాబట్టి నన్ను ఏది ఆపదు. నేను మరింత డబ్బుని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. రీఫ్రెష్ స్ప్రింగ్ లాగా డబ్బు నా వద్దకు ప్రవహిస్తుంది. నా జీవితంలోకి డబ్బు పొంగి పొర్లుతుంది. నేను సంపదను పెంచుకునే మార్గంలో ఉన్నాను. నాకు కావలసినవి మరియు నేను కోరుకున్నవన్నీ సంపదనలను నేను పొందుతాను. నేను మరింత సంపన్నంగా మారడానికి కావలసినవి అన్నీ నాలోనే ఉన్నాయి. నా ఉద్యోగం నాకు మరింత డబ్బు సంపాదించడంలో సహాయపడుతుంది. నా జీవితంలోకి డబ్బు ప్రవహించేలా నేను అనుమతిస్తున్నాను. నా ఆలోచనలే నా ఆర్థిక విజయాన్ని నిర్దేశిస్తాయి. నేను డబ్బుని ఎంచుకుంటాను. డబ్బు కూడా నన్ను ఎంచుకుంటుంది. నేను అదృష్టాలను పొందుతాను.
శ్రేయస్సు నా వద్దకు అతి త్వరలో వస్తుంది. నేను ఖర్చు చేసిన దానికంటే నా ఆదాయం ఎక్కువని నాకు తెలుసు. నేను నా సొంత నిబంధనలపై జీవిస్తున్నాను. అలానే నేను ధనవంతుడిని అవుతానని చెప్తున్నాను. నేను ఆదా చేసే ప్రతి రూపాయి నా ఆర్థిక విజయానికి ఒక మెట్టు దగ్గరగా తీసుకువెళ్తుంది. నేను డబ్బును ఎలా ఉపయోగించాలో నేర్చుకుంటున్నాను. నేను ధనవంతుడిని కావాలనే నిర్ణయం నేను ఎప్పుడో తీసుకున్నాను. నేను చేయగలిగినది నాకు విశ్వం ఎప్పుడూ చూపిస్తూనే ఉంటుంది. నేనే విశ్వాన్ని, నేనే విశ్వాన్ని. నా జీవితపు అనంతత్వంలో కలిగే సకల సుఖాలకు, సంపదలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సకల సంపదలకు, భోగభాగ్యాలకు నేనొక కేంద్ర బిందువును. నేను, నా మనస్సు, నా శరీరం అన్నీ కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. నేను కోరుకున్న దానికంటే ఎక్కువగానే ఆ విశ్వం నాకు ఇచ్చింది.